ఆయన తుల బంగారం ఇంత పెడతాను కానీ ఏమో మెయిన్ సంగతి చూద్దామని ఏజెంట్ ఇరకపోయారు బాయిల పడ్డరు అయిపోయి ఉన్నాయి అన్ని మీకు ఇప్పుడు మొదటికి మొదటికొచ్చ కైలాస మాండలు పెద్ద బామ్ అంతే అంతేకాదు ఆలోచన లేకుండా ఎటువంటి అటు ఎవడో ఏదో చెప్తే నమ్మి ఓట్లేస్తే ఏమైంది అనేది ఒక మంచి గుణపాఠం ఇది తెలంగాణ గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చిన రైతులు ఇంత ముఖం తెలివైతుండ్రీ ఇంత బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతోమంది బాగుంది సిటీలు సిటీలు వేసుకుంద్రు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే ఆయన సార్ ఇప్పుడు వాడు ఇద్దడో ఏడో బాగుంది కనుక ఇచ్చినా కూడా మోసం ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడపండి ప్రేమను ఇచ్చేది ఇట్లే ఉంటుందా సర్పంచ్ ఎలక్షన్ పెట్టింది సార్ మనం ఉన్నప్పుడు కరోనా ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ చేసిన కూడా ఇప్పుడు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ మోపోయింది మళ్ళా కరెంట్ కోతలు మోపోయింది వెనకాలం ఇంకేం గతవుతుందో మార్చి ఏప్రిల్ ఏమవుతుందో ఇంకా కరెంటు కోతలు మోపైనాయి మంచి సరికొత్తలు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబెట్టి లేని అడితే వాడిని పోలీసు వెళ్ళబెట్టియడం ఇదేనా రాజ్యం ఇంకెవడు కొట్లాడాడు ఎవరితో కాదు అవతార పంచాంగం మళ్ళీ మనమే కొట్లాడాలి అంతేనా పక్క మాటది కొట్లాడదాం కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్లాడాల్సిందే తెలంగాణ హక్కులను కొట్లాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే రెండవ మాట లేదు గౌరవంగా బతికింది రైతులు ధీమా వచ్చినండి